ఊరు వాడ అంతా తెలిసే అన్న క్యాంటీన్లు, మన అన్న క్యాంటీన్లు.
Ummi Saleem.
అమ్మ కడుపు నిండా భోజనం చేస్తున్నారమ్మా. అమ్మ రా పెద్దనా, భోజనం చేస్తువా? ఎంత? ఐదు రూపాయలతో. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఇస్తుండే లేదు. ఈరోజు ఎవరు ఇస్తున్నారు? చంద్రబాబు నాయుడు పుణ్యాత్ముడు ఇస్తున్నాడు. ఆకలి తీర్చడానికి ఒక మంచి ఉద్దేశంతో అన్న క్యాంటీన్ పెట్టి నిత్యం ప్రతిరోజు కొన్ని లక్షల మందికి అన్నం పెడుతున్న చంద్రబాబు నాయుడుకి ఏమంటారు? గత వైసీపీ ప్రభుత్వంలో అన్న క్యాంటీన్ని తీసేసి కొన్ని లక్షల మంది పేద కడుపులు కొట్టిన రాక్షసుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. మరి నీ చరిత్ర ప్రజల్లోకి వెళ్ళి చెబుతారా జగన్మోహన్ రెడ్డి అని మిమ్మల్ని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. లోక ప్రాప్తి అని గ్రంథాలు చెప్తున్నాయి, బైబుల్ చెప్తా ఉంది, ఖురాన్ భగవద్గీత చెప్తా ఉంది. అలాంటి మహోన్నతమైన పని అన్న క్యాంటీన్ పేరుతో నిత్యం ప్రతిరోజు ఎవ్రీ డే కొన్ని లక్షల మందికి అన్నం పెడుతున్న మహానుభావుడు మన తెలుగు జాతి ముద్దుబిడ్డ, మన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి ఈ మాట ప్రజల్లోకి వెళ్ళి చెబుతారా జగన్మోహన్ రెడ్డి అని మిమ్మల్ని నిలదీస్తున్నాను. పెడుతున్నారు ఏం పెద్దమ్మా, పేదవాళ్ళకు పెట్టాలనే చంద్రబాబు నాయుడు. అమ్మ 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 పేదవాళ్ళకి పెట్టాలనే చంద్రబాబు నాయుడు అంటే కూడా అన్న క్యాంటీన్ తీసేసి కొంత కొన్ని వందల మంది లక్షల మంది కడుపు కొట్టిన రాక్షసుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. కానీ ఈరోజు పేదవాడి ఆకలి తీర్చాలని ఒక మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు పెడుతున్నాడు. అమ్మ
ఆదరించుతూ ఎందరికో ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు.
కావాలంటే డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, నూరు రూపాయలు పెట్టాలి. కావాలంటే రోజు వచ్చే కూలి ఒక ఐదు వందలు ఆరు వందలు అయితే ఇక్కడ భోజనానికి బయట కావాలంటే ఒక వంద రూపాయలు అవుతుంది. అదే ఇక్కడైతే ఒక పది రూపాయలు ఇరవై రూపాయలకి కడుపు నిండా భోజనం చేయొచ్చు.
అన్న క్యాంటీన్ అంటే ఐదు రూపాయలే అమ్మ
అన్న క్యాంటీన్లో ఐదు రూపాయలు అయినా ఒక నాలుగు సార్లు తిన్నా ఇరవై రూపాయలు కడుపు నిండా భోజనం.
కావాలంటారు. కానీ పేదవాడికి ఏం కావాలి?
పేదవాళ్ళకి మాత్రం కడుపుకు పట్టెడన్నం కావాలి.
పట్టడి అన్నమే. ఆ పట్టడి అన్నం కోసమే ఈరోజు ఎండలో తిరుగుతున్నారు. ఈరోజు ఆసుపత్రులకు వచ్చే తల్లిదండ్రులకి అవ్వతాతలకి ఐదు రూపాయలకి మంచి నాణ్యాలు ఉన్న పోషకాలు ఉన్న పప్పుతో కొన్ని నిత్యం ప్రతిరోజు కొన్ని లక్షల మందికి అన్నం దా అన్నం పెడుతున్న మహానుభావుడు చంద్రబాబు నాయుడుని ఏమంటారు?
దేవుడు అంటారు.